ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఆరోగ్యలక్ష్మి అని చెప్పేసి ఉంది. ఎంత చేటు ధనం ఉన్నా ఆరోగ్యం కనుక లేకపోతే ఆ వ్యక్తి జీవితం నిరర్ధకమని కదా శాస్త్రం. అందుకే ఆహారంలో సంపద అనేది దాగి ఉంది అని గుర్తెరగండి. సత్వగుణాలను పెంచేటువంటి ఆహారం మానవుని యొక్క మనస్సుకు హాయిని కలిగిస్తుంది. ధనాన్ని, మనశ్శాంతిని పోగొట్టుకోకుండా ఉంచేటువంటి లక్షణం ఈ సాత్విక ఆహారంలో దాగిన లక్ష్మీ స్వరూపంగా భావించండి. పాలు, కొబ్బరి నీళ్లు, మజ్జిగ, పళ్ళు, ఇంకా తీగల ద్వారా పండే వాటి యందు ఆరోగ్యలక్ష్మి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గుర్తెరగండి. అరిటాకు భోజనం సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి ప్రసాదమే అని గుర్తెరగండి. ఇంతటి సత్సంప్రదాయం మన భారతీయ సంస్కృతిలో విశిష్ట స్థానాన్ని ఆరోగ్యలక్ష్మి మనకు ప్రసాదిస్తున్నప్పుడు ఎందుకు తొందర? ఆచరిద్దాం అందరం. ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఆరోగ్యలక్ష్మికి స్వాగతం పలుకుదాం.